అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి వార్తలు, అందులోని వాస్తవాలను మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం వాసనపల్లి గ్రామ సభకు హాజరైన నాయకులు ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు. గ్రామాల అభివృద్ధికి పునరంకితం, పల్లె అవసరాలు తెలుసుకోవడానికే గ్రామ సభల నిర్వ నిర్వహణ, నాలుగు వేల ఐదు వందల కోట్ల ఉపాధి పనులకు ఆమోదం, పంచాయతీలకు త్వరలోనే మరో పదకొండు వందల కోట్ల రూపాయల విడుదల. కోనసీమ జిల్లా వానపల్లి గ్రామ సభల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు. వైకాపా పాలనలో పంచాయతీలకు వచ్చిన ఆర్థిక సంఘ నిధులను ఇతర అవసరాలకు మళ్లించి సర్పంచులను ఉత్సవ విగ్రహాలుగా మార్చారని ముఖ్యమంత్రి చంద్రబాబు దుయ్యబట్టారు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్ల పంచాయతీ ఖాతాల్లో వేశామని, తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్లు తొమ్ దాదాపుగా తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్లు సారీ పంచాయతీ ఖాతాల్లో వేశామని, త్వరలో మరో పదకొండు వందల కోట్ల రూపాయలు జమ చేస్తామని ప్రకటించారు. గ్రామాల సర్వతోముఖాభివృద్ధికి కూటమి ప్రభుత్వం పునరంకితమవుతుందని ప్రకటించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం వానపల్లిలో సర్పంచ్ పల్లి భీమారావు అధ్యక్షతన శుక్రవారం నిర్వహించిన గ్రామ సభలో సీఎం మాట్లాడారు. ఇదండి పంచాయతీల్ని పంచాయతీలకి పెద్దపీట వేస్తూ పంచాయతీలు అంటే గ్రామాలు, పల్లెలు, ప్రతి ఒక్క పల్లె కూడా అభివృద్ధి జరగాలి అనేది కూటమి ప్రభుత్వం ఆకాంక్షగా ముందుకెళ్తూ ఉన్నారు. రాజకీయాలకు అతీతంగా గ్రామాల అభివృద్ధికి శ్రీకారం, ప్రజల కోసం కూలీగా పనిచేస్తా. అన్నమయ్య జిల్లా మైసూరు వారిపల్లె గ్రామ సభలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు నరేగా నిధులను వైకాపా దోచేసిందని ధ్వజం. ఇది పరిస్థితి. ఇక మరొక వార్తలోకి వెళ్తే నిన్న ఉక్రెయిన్ అధ్యక్షుడిని కలిశారండి మన జెలెన్స్కీని నరేంద్ర మోదీ గారు కలిశారు. కలిసి అక్కడ మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే, కూర్చొని మాట్లాడుకోండి, రష్యా ఉక్రెయిన్లకు ప్రధాని మోదీ పిలుపు, యుద్ధం ముగింపుకు మార్గాలు అన్వేషించాలని సూచన, శాంతి యత్నాల్లో క్రియాశీలక పాత్రకు భారత్ సిద్ధమని ఉద్ఘాటన, ఉక్రెయిన్లో ముగిసిన సుడిగాలి పర్యటన. అదండి పరిస్థితి. ఇద్దరు ఇరు రాష్ట్రాల అధ్యక్షులు కూడా కూర్చొని మాట్లాడుకోండి, దానివల్ల ఎలాంటి ఇబ్బంది కలగదు, కూర్చొని మాట్లాడుకుంటే సమస్యలు పరిష్కారం అవుతాయి అన్న విధంగా మన నరేంద్ర మోదీ గారు మాట్లాడారు. అమరావతి అభివృద్ధికి తోడ్పడండి, లోపల పేజీలో ఉంది. చంద్రబాబుపై నమ్మకంతోనే భూములు ఇచ్చాం. గత ఐదేళ్లు నిద్రలేని రాత్రులు గడిపాం. ప్రపంచ బ్యాంక్, ఏడీబీ ప్రతినిధులతో రాజధాని రైతులు. ఇది పరిస్థితి. ఒకసారి ఇక్కడ మరొక ముఖ్యమైనటువంటి వార్త ఉందండి. ఫార్మా పరిశ్రమలో మరో ప్రమాదం. ఈసారి పరవాడ ఫార్మా సిటీలోని సినర్జిన్ సంస్థలో దుర్ఘటన. రియాక్టర్లోంచి రియాక్టర్లోంచి వచ్చి కార్మికులపై పడిన రసాయనాలు. నలుగురికి తీవ్ర గాయాలు, ఒకరి పరిస్థితి ఆందోళనకరం. మెరుగైన వైద్యం అందించాలని సీఎం. అనకాపల్లి జిల్లా పరిధిలోని ఫార్మా పరిశ్రమల్లో వరుస ప్రమాదాలతో జనం ఉలిక్కిపడుతున్నారు. అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్షియా ఫార్మా పరిశ్రమలో ప్రమాద ఘటన మరొక ముందే పరవాడలో జవహర్లాల్ నెహ్రూ ఫార్మా సిటీలోని సినర్జిన్ యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ యూనిట్ త్రీలో గురువారం అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాల సమయంలో ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో ఒక కెమిస్ట్, ముగ్గురు హెల్పర్లకు తీవ్ర గాయాలయ్యాయి. ఒకరి పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. వివరాల ప్రకారం వెళ్తే సినర్జిన్ కంపెనీలోని ఆరు వేల లీటర్ల సామర్థ్యం గల రియాక్టర్ వద్ద విజయనగరం జిల్లా వంగర మండలం కో కోనంగిపాడుకు చెందిన కెమిస్ట్ కొవ్వాడ సూర్యనారాయణ ముప్పై ఆరు సంవత్సరాలు, జార్ఖండ్కు చెందిన హెల్పర్లు ఓయంబో ఓయబోం ఓయబోం కొర్హా ఇరవై నాలుగు, రోయా అంగీరియా ఇరవై రెండు సంవత్సరాలు, లాల్ సింగ్ పూర్ ఇరవై నాలుగు విధులు నిర్వహిస్తున్నారు. వీరంతా రియాక్టర్ లోపల మ్యాన్హోల్ వెంబడిలో లోసార్జన్ అనే రసాయన పొడిని స్కూస్ సాయంతో కాకుండా ఒకేసారి డబ్బాలతో వేయనున్నారు. డబ్బాలో ఉన్న ప్లాస్టిక్ కవర్ రియాక్టర్కు తగిలి స్థిర విద్యుత్ ఉత్పత్తి అయింది. దీంతో రియాక్టర్ లోపల ఉన్న రసాయనాలు మ్యాన్హోల్ వెంబడి పెద్ద ఎత్తున బయటకు వచ్చి అక్కడున్న నలుగురిపై పడడంతో వారి శరీరాలు కాలి గాయాలయ్యాయి. అంటే వాళ్ళు సక్రమంగా నిర్వహించకుండా విధులు చేపట్టమేనండి. అంటే వేయాల్సిన రీతిలో కాకుండా ఆ పొడిని ఒకేసారి వేశారంట. అది పరిస్థితి. స్పూన్ సాయంతో కాకుండా ఒకేసారి డబ్బాలతో వేశారంట. స్కూస్ స్కూస్ సాయం ఉండాలంటే ఏదో స్పూన్. అది పరిస్థితి. పోలవరం డిపిఆర్కు వచ్చేవారం ఆమోదముద్ర. కేంద్ర ముఖ్యమంత్రి మండలి సారీ కేంద్ర మంత్రిమండలి ముందడుగు. ముప్పై వేల నాలుగు వందల ముప్పై ఆరు కోట్లతో డిపిఆర్ అందుబాటులోకి పన్నెండు వేల కోట్లు. ఆ మొత్తం అడ్వాన్స్గా తీసుకోవాలని యత్నం. అది పరిస్థితి. అయితే మరొక ముఖ్యమైనటువంటి వార్త, విశ్వవిద్యాలయాలన్నిటికీ ఒకే చట్టం, ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ స్థానంలో బోర్డ్ ఆఫ్ గవర్నర్స్, పారిశ్రామికవేత్తలకు సభ్యత్వం, ఆర్బీయూకేటీ కులపతిగా గవర్నర్, చట్ట సవరణ చేయనున్న రాష్ట్ర ప్రభుత్వం. ఓకే, విశ్వవిద్యాలయాల గురించి అండి. సముద్రం కోసేస్తుందంట. రాష్ట్రానికి విస్తారమైన తీరంలో తీరంతో తీర ప్రాంతంతో పాటు అదే స్థాయిలో సముద్ర కోత సమస్య ఉంటుంది. ఈ కోత వల్ల శ్రీహరికోట అంతరిక్ష కేంద్రానికి సవాళ్లు ఎదురవుతున్నాయి. ఇది పరిస్థితి. వానజాడ చెప్పే కోయిల. పోలవరం డిపిఆర్కు వచ్చేవారం ఆమోదముద్ర, పల్లెకు పూర్వ వైభవం తెస్తాం. ఇది సెకండ్ పేజీలో అండి ఇవన్నీ కూడా. గ్రామ వార్డు సచివాలయ బదిలీల షురు, ఉద్యోగుల బదిలీలు షురు అంట. వ్యతిరేక వార్తలు రాస్తే తాట తీస్తా, శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి బెదిరింపులు. తమ్మినేని తప్పుడు పత్రాలపై సిఐడి విచారణ చేయాలి, సిఎస్కు తెదేపా ఎమ్మెల్యే రవికుమార్ ఫిర్యాదు. వైకాపా నేత మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం తప్పుడు విద్యార్హత పత్రాలు సృష్టించిన ఘటనను సిబి సిఐడితో విచారణ చేయించాలని తెదేపా ఎమ్మెల్యే కూన రవికుమార్ డిమాండ్ చేశారు. ఇది పరిస్థితి. మరొక అవాంఛనీయ ఘటన అండి. పాఠశాలలోనే బాలికపై అత్యాచారం. తిరుపతిలో ఆలస్యంగా వెలుగు చూసిన దారుణం. తిరుపతిలోని ఓ పాఠశాలలో బాలికపై అత్యాచారం జరిగింది. ఈ ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. నగరంలోని ఓ ప్రభుత్వ బాలికల వసతి పరిశీలన గృహంలో ఉంటూ ఓ బాలిక పద్నాలుగు సంవత్సరాలు తొమ్మిదో తరగతి చదువుతోంది. బుధవారం మధ్యాహ్నం బోధన విరామ సమయంలో సత్యవేడు మండలం కన్నవరానికి చెందిన ఋషి నలభై సంవత్సరాలంట పాఠశాలలోకి ప్రవేశించి ఆమెపై అత్యాచారం చేశారు. బాధితురాలి ఫిర్యాదు మేరకు శుక్రవారం కేసు నమోదు చేసిన తిరుపతి వెస్ట్ పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు ప్రారంభించారు. హాస్టళ్లకు సరుకులు సరఫరా చేసే నిందితుడు బాలికతో పరిచయం ఏర్పరచుకొని అత్యాచారానికి పాల్పడినట్లు తెలుస్తోంది. ఫార్మా పరిశ్రమలో మరో ప్రమాదం. ప్రమాదం గురించి మనం ఆల్రెడీ మనం ఇందాక చెప్పుకున్నాం కదండి, దాన్నే కొనసాగిస్తూ లోపల పేజీలో వార్త. ఇక మూడో పేజీలో కూర్చొని మాట్లాడుకోండి, మార్పు మొదలైంది. రోడ్ల గురించి అండి, అంటే రోడ్ల గురించి కాదు, అమరావతి గురించి.
మార్పు మొదలైంది. వైకాపా ప్రభుత్వం గడిచిన ఐదేళ్లలో అమరావతిలో రాజధాని నిర్మాణాలను అడ్డుకోవడమే కాదు, అక్కడ పేదలు ఉండటానికి వీలు లేకుండా చేసింది. మండలంలో గత తెదేపా ప్రభుత్వం టిడ్కో గృహాలు నిర్మిస్తే నిర్మిస్తే వైకాపా సర్కారు కనీసం రోడ్డు వసతులు కల్పించలేదు. పైగా ఆ ఇళ్లకు వైకాపా జెండా రంగులేసి జగనన్న బొమ్మలతో కొందరికి పట్టాలు ఇచ్చింది. ఆ ప్రభుత్వం ఉన్నన్ని నాళ్లు ప్రజల బురదలోనే రాకపోకలు సాగించారు. ఇప్పుడు చెట్లు కొట్టేసి దానికి తగ్గట్టుగా రవాణా మార్గాలు అంటే రోడ్లు లాగేశారు. పల్లెమోములో ప్రగతి గల గ్రామ సభల్లో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల విలువైన పనులకు తీర్మానం. హాజరైన కోటి మంది ప్రజలు. గ్రామాల సుస్థిరాభివృద్ధికి ప్రణాళికలు. ఐదేళ్ల తర్వాత తొలిసారిగా అభివృద్ధి వైపు అడుగులు. ఆరోగ్యశ్రీ అనుబ ఆసుపత్రులకు అనుబంధ ఆసుపత్రులకు మూడు వందల కోట్ల రూపాయలు విడుదల. ఆరోగ్యశ్రీ ట్రస్ట్ అనుబంధ ఆసుపత్రులకు పెండింగ్లో ఉన్న బకాయిల చెల్లింపుల నిమిత్తం రాష్ట్ర ప్రభుత్వం మూడు వందల కోట్ల రూపాయలు విడుదల చేసింది. ఇటీవల ఆసుపత్రుల యాజమాన్యాలతో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ అందించిన జరిపిన చర్చల్లో ఇచ్చిన హామీ మేరకు ఈ నిధులు విడుదలయ్యాయి. ఆరోగ్యశ్రీ అండి, గత ప్రభుత్వంలో దాదాపు పన్నెండు వేల కోట్లు అనుకుంటా, పన్నెండు వేల కోట్లు ఇరవై వేల కోట్లు బకాయిలు ఉన్నాయి వైకాపా ప్రభుత్వ హయాంలో. ఆ బకాయిల్లో కిస్తీల వారీగా అంటే కొంత కొంత భాగం విడుదల చేసుకుంటూ వస్తున్నారనమాట. ఇది వైకాపా ప్రభుత్వం చేసిన నిర్వాకం. అచ్యుతాపురం బాధితులకు సాయం పైన జగన్ దుష్ప్రచారం, మంత్రి అచ్చెన్నాయుడు. క్వార్ట్జ్ దోపిడీలో ఆ ఇద్దరు చక్రం తిప్పిన ఓ కార్పొరేషన్ మాజీ ఎండీ, మాజీ సీఎం ఓఎస్డి బినామీల పేరిట ఖనిజాలను ఊడ్చేశారు. అధికారుల పరిశీలనతో తాజాగా వెలుగులోకి. క్వార్ట్జ్ దోపిడీ అంటే మరో దోపిడీ. రిటైర్ అయిన పోలీసు జాగిలానికి సన్మాన సభ. ఓకే, ఇవి ఈనాడులో వచ్చినటువంటి వార్తలు. ఇంకా సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ వార్తలు ఏంటో చూద్దాం. అధైర్యపడొద్దు, అండగా ఉంటాం. ఎసెన్సియా ఫార్మా ప్రమాద బాధితులకు వైఎస్ జగన్ ఓదార్పు. ఉషా ప్రైమ్ ఆసుపత్రిలో గంటన్నరకు పైగా కలియదిరిగి భరోసా. ప్రతి ఒక్కరిని పేరుతో పరామర్శిస్తూ ఆరోగ్యం జాగ్రత్త అని సూచన. ప్రభుత్వం నుంచి ప్రతి ఒక్కరికి పరిహారం అందే వరకు మేము పోరాడతామని హామీ. ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా వెంటనే పార్టీ నేతల దృష్టికి తేవాలని విజ్ఞప్తి. ఆత్మీయ పలకరి పలకరింపుతో క్షతగాత్రుల్లో ఆత్మస్థైర్యం.
దీని గురించి ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తానండి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో చేద్దాం అనుకుంటున్నాను, చేస్తా. జగన్ చేసినటువంటి పని ఏంటి, అక్కడ జగన్ విలేకరుల సమావేశంలో అడిగే ప్రశ్నలు, అంటే విలేకరులు కొంతమంది ప్రశ్న అడగబోతుంటే ఎందుకు పారిపోయాడు, ఇవన్నీ కూడా మాట్లాడదాం. జగన్ వచ్చారు, చెక్కులు అందాయంట. అసలు జగన్ వెళ్ళక ముందే అక్కడ కోటి రూపాయలు విరాళం ప్రకటించారు చనిపోయిన వారికి. అందులో ఎక్కువగా బాగా గాయపడిన వారికి ఏమో యాభై లక్షలు, స్వల్ప మాత్రపు గాయాలైనటువంటి వారికి పాతిక లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ప్రకటించిన తర్వాత కూడా నెక్స్ట్ డే వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి. ఏంటోలే వీళ్ళందరూ కూడా తప్పుడు రాతలండి. జగన్ జనాలు ఏమన్నా పిచ్చోళ్ళ లేదా ఎర్రోళ్ళు అనుకుంటారా భారతీదేవి గారు? మాకు తెలియట్లేదు. భారతి గారు, వైఎస్ భారతి గారు ఏమనుకుంటారో అర్థం కావట్లా. సాక్షి పత్రిక ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు? జనాలు పిచ్చోళ్ళు, మీరు మేమేం చెప్తే అది నమ్ముతారు అనుకుంటున్నారా? పిచ్చ పిచ్చోళ్ళ. పట్టమట పాట రెండు కోట్ల పైమాట. రిజిస్ట్రేషన్ శాఖలో బలవంతపు బదిలీలు, ఆదాయం ఎక్కువ ఉండే పోస్టులకు వేలంపాట. రసాభాసగా గ్రామ సభలంట. జులుం ప్రదర్శించిన టీడీపీ నేతలు తాము చెప్పినట్లే చేయాలంటూ అధికారులపై రుబాబు. వైఎస్ఆర్సీపీసీ సర్పంచులపై కూటమి నేతల దౌర్జన్యం. పలుచోట్ల కూటమి నేతల మధ్య వాగ్వాదాలు. అధికార పార్టీ నేతల రాజకీయ ప్రసంగాలతో విసుగెత్తిన ప్రజలు ముందుగా నిర్ణయించిన పనులకే మమా అంటూ ఆమోదం. జగన్ను భూస్థాపితం చేయాలి. వానపల్లి సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు పరోక్ష వ్యాఖ్యలు. గత ఐదేళ్లుగా రాష్ట్రానికి శనిపట్టింది. ఆ రాక్షసుడు వచ్చాక పోలవరం డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది. మా హయాంలో గ్రామాలకు స్వర్ణయుగం. అంటే చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి మాటలను వీళ్ళకు అనుకూలంగా రాసుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నారు. అధైర్యపడొద్దు, అండగా ఉంటాం. నువ్వేంద్ర స్వామి అండగా ఉండేది. న్యాయం జరగకుంటే ధర్నా చేస్తాం. ఫార్మా ప్రమాద బాధితుల్లో ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి. సర్కారుకు జగన్ అల్టిమేటం. అబ్బా చాలా ఉందిరా రే నీ దగ్గర, ఏమో అనుకున్నా నాటకాలు. గత ఐదేళ్ళ కనీసం ప్రజల సమస్యలను పట్టించుకోవడానికి ప్రజలను నీ దగ్గరకు కూడా రానినటువంటి వాడివి ఇప్పుడు మళ్ళీ ప్రజలు గుర్తొచ్చారు. ఎందుకంటే పార్టీని నిలబెట్టుకోవాలి కదా. నీ అహంకారం ఏంటంటే మేము ఖచ్చితంగా అధికారంలోకి వస్తాం, ముప్పై ఏళ్ళు మాకు ఇక తిరుగులేదు అన్నట్లు ప్రవర్తించావు. జనాలు పిచ్చోళ్ళు అంటారా, ఎర్రి పప్ప. ఇక్కడ మరొక దుష్ప్రచారం ఉందండి. ఈ మంగళవారం మరో మూడు వేల కోట్లంట అప్పు చేయనున్న చంద్రబాబు సర్కార్. సెక్యూరిటీల వేలం ద్వారా రుణ సమీకరణ, దీంతో పదిహేను వేల కోట్లకు చేరనున్న రుణం.
వచ్చే మంగళవారం మరో మూడు వేల కోట్లు అప్పు చేయడానికి చంద్రబాబు నేతృత్వంలోని ప్రభుత్వం సిద్ధమైంది. ఇరవై ఏడున రాష్ట్ర ప్రభుత్వ సెక్యూరిటీల వేలం ద్వారా ఆర్బీఐ రాష్ట్ర ప్రభుత్వం కోసం ఈ అప్పును సమీకరించనుంది. ఈ మేరకు ఆర్బీఐ శుక్రవారం సెక్యూరిటీల వేలం వివరాలను వెల్లడించింది. ఇప్పటికే కూటమి ప్రభుత్వం మంగళవారాల్లో పన్నెండు వేల కోట్ల అప్పు చేసింది. వచ్చే మంగళవారం చేసే అప్పులతో కలిపి మొత్తం పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పు చేసినట్లు అవుతుంది. మరో ఫార్మా కంపెనీలో ప్రమాదం, ఇది ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. టంగుటూరికి వైఎస్ జగన్ ఘన నివాళులు. ఈ యాడ్లు చచ్చిపోతామండి ఈ యాడ్లతోటి. బీమా సొమ్ముకు దోమకాటు, హెల్త్ ఇన్సూరెన్స్ క్లెయిములలో దోమకాటుదే మూడో స్థానం. మూడేళ్లలో దేశంలో రెట్టింపైన క్లెయిములు, పెరిగిన మలేరియా, డెంగీ, టైఫాయిడ్ కేసులు, మరణాలు. పాలసీ బజార్ అధ్వన్య అధ్యయనంలో వెల్లడి. ఇది పరిస్థితి. ఈనాడుకు మా పేరు రాయకపోతే క్రేజ్ ఉండదు. ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి. అబ్బా మీరే చెప్పాలరా, ఈనాడు క్రేజ్ గురించి మీరు మాట్లాడాలి. ఇవి సాక్షిలో వచ్చినటువంటి వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ప్రధానమైనటువంటి వార్తలు ఏంటో చూద్దాం. గొల్లెం లేని తలుపు అయినా దారుణం, అత్యాచారం కేసులో కొత్త వివరాలు. హాల్ తలుపు బోల్ట్ గతంలోనే విరిగింది. లోపల దారుణం జరుగుతుంటే బయట కాపలా కాపలా కాశారా? ఆక్రందనలు ఎవరికీ వినిపించలేదా? పరిశీలిస్తున్న సిబిఐ. అనిల్ అంబానీపై సెబీ వేటు, నిధుల మళ్లింపు అంశంలో ఇరవై ఐదు కోట్ల రూపాయల జరిమానా, ఐదేళ్లు మార్కెట్లో పాల్గొనకుండా నిషేధం. కుప్పకూలిన అడాగ్ షేర్లు. పల్లెలు పచ్చగా ఈ కార్యక్రమాన్ని నిన్నటిది. స్నేహితుల్లా సాయం చేస్తా, రష్యాతో చర్చలకు నా వంతుగా తోడ్పడతా. లేఖలు ఇస్తే లక్షలు, ప్రజాప్రతినిధులకు దళార్ల ఎలా ఎర. రాష్ట్రంలో ప్రభుత్వం మారిన ఆగని ఆగడాలు, వైసీపీ ప్రభుత్వంలో జోరుగా లేఖల అమ్మకాలు. అదే ఒరవడి ఇప్పుడు కొనసాగించే ప్రయత్నం. సిఫార్సు లేఖల కోసం మంత్రులకు బ్రోకర్ల గేలం. ప్రతి నెల లక్షల రూపాయలు ఇస్తామని బంపర్ ఆఫర్లు. సీఎం దృష్టికి తెచ్చిన మహిళా మంత్రి, అధికారులు. దేవుడి దగ్గర లేఖల అమ్మకంపై సీఎం దిగ్భ్రాంతి, ప్రలోభాలకు లొంగవద్దని నేతలకు హెచ్చరిక. మరి గత ప్రభుత్వంలో అలవాటైపోయింది కదా, వాళ్ళంతా ఏం చేస్తున్నారు? ప్రాణం తీస్తున్న ఫార్మా, నిత్యం ప్రమాదాలు, మరణాలు, యాజమాన్యాలకు పట్టని నిబంధనలు.
ఇంకా లేఖలు ఇస్తే లక్షలు. పిన్నెల్లికి బెయిల్. పాస్పోర్టును స్వాధీనం చేయాలి. వారానికి ఒకసారి పోలీస్ స్టేషన్కు రావాలి. కోరినప్పుడు విచారణకు హాజరవ్వాలి. సాక్షులను ప్రభావితం చేయడం, బెదిరించడం కానీ చేయడానికి వీల్లేదు. కేసుపై మీడియాతోనూ మాట్లాడొద్దు. షరతులు ఉల్లంఘిస్తే రద్దు చేసే ఛాన్స్. పలు షరతులు విధించిన హైకోర్టు. ఫేక్ డాక్యుమెంట్ల సృష్టికర్త తమ్మినేని. ఇదొకటి ఓకే. పిన్నెల్లికి బెయిల్ మంజూరు చేశారండి. ఈవీఎం ఘటన ఒకటి ఉంది కదా, దానిపైన పోలీసు అధికారులను కూడా చేయి చేసుకొని హత్యాయత్నం కేసు పెట్టారు. దానిపైన ఈ రెండింటిపైన కూడా దాదాపుగా రెండు నెలలు జైల్లో ఉన్నటువంటి పిన్నెల్లి నిన్న నిన్న బెయిల్ దొరికిందండి. షరతులతో కూడినటువంటి బెయిల్ అంట. అన్నా క్యాంటీన్కు వృద్ధురాలి లక్ష రూపాయల విరాళం. బా నిందితుడిని అడిగితే మీరెలా జవాబిస్తారు? అవసరమైనప్పుడు డాక్యుమెంట్లు ఇవ్వడం అవసరమైనప్పుడు డాక్యుమెంట్లు ఇవ్వడం వరకే మీ పాత్ర. జోగి రమేష్ పిటిషన్ విచారణలో పొన్నవోలుకు హైకోర్టు ప్రశ్నలు. ముందస్తు బెయిల్ పిటిషన్పై ముగిసిన వాదనలు. సెప్టెంబర్ మూడున తీర్పు వెల్లడిస్తామన్న న్యాయమూర్తి. జోగి కుమారుడికి బెయిల్. జోగి కుమారుడికి కూడా బెయిల్ వచ్చిందంట. నిన్న వైఎస్ఆర్సీపీకి రెండు శుభవార్తలు. పిన్నెల్లికి బెయిల్ వచ్చింది. జోగి కుమారుడైనటువంటి పేరు రమేష్, జోగి రమేష్ కుమారుడు రాజీవ్, జోగి రాజీవ్, రాజీవ్ కూడా బెయిల్ వచ్చింది. చంద్రబాబు పవన్పై అభ్యంతరకర పోస్టులు. సహకార ఉద్యోగి సస్పెండ్. ఇవండి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.